దేశవ్యాప్త సమ్మెలో భాగంగా నల్లగొండ జిల్లా కేంద్రంలో CITU, INTUC, AITUC, IFTU, BRTU ఉద్యోగ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వేలాది మంది కార్మికులతో పెదగడియారం దగ్గర నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి పల్ల దేవేందర్ రెడ్డి, ఐఎన్టీయూసి జిల్లా అధ్యక్షులు అంబటి సోమన్న పాల్గొని మాట్లాడుతూ బీజేపీ మోడీ కార్పొరేట్ సంస్థలకు అనుగుణంగా నూతన చట్టాలను తీసుకువచ్చి కార్మికులను బానిసలుగా మార్చడానికి తీవ్ర కుట్రలు చేస్తున్నారని అన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు సహజ వనరులను 100% వాటాలు కార్పొరేట్లకు తెగ నమ్ముతున్నారని, దేశంలో కోట్లాది ప్రజలను తప్పుదోవ పట్టి భారతదేశం వెలిగిపోతుంది, అచ్చేదిన్ హాయిగా విశ్వగురు మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ పేర్లతో మోసపూరిత నినాదాలు ఇచ్చి ప్రజలను ఓటు బ్యాంకు రాజకీయాలకు చేస్తున్నారని వారు ఆరోపించారు. కార్మికుల పని గంటలు 8 గంటల నుండి 12 గంటలకు పెంచుతూ కార్మికులకు కనీస వేతనాలు, పెన్షన్ పెంచకుండా మరో ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నారని అన్నారు. ప్రధాని మోడీ నల్ల చట్టాలతో దేశంలోని కార్మికులను, రైతులను మోసం చేస్తున్నారు. ఢిల్లీ రాజధానిలో రైతులు, కార్మికులు నిరసన కార్యక్రమాలు చేయకుండా, ఢిల్లీలోకి ప్రవేశించకుండా పోలీసులతోటి నేటి ఫిరంగుల భాష గోళాలు, రోడ్లపై ఇనుప మేకులు, బారికేడ్లు, సిమెంటు గోడలు పెట్టి రహదారులను మూసివేశారని, అయినప్పటికీ వేలాది మంది రైతులు, కార్మికులు రాజధానిలోకి ప్రవేశించారని, అన్ని రకాలుగా అష్టదిగ్బంధనం చేసి కార్మికులు, రైతులు తలపెట్టిన జాతీయ సమ్మె గ్రామీణ బంద్ విజయవంతమైందని వారన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు కార్మిక వర్గం, రైతాంగం అంతా కూడా కలిసి ఈరోజు జాతీయ సమ్మెను నిర్వహించడం జరుగుతుంది. నల్లగొండ జిల్లాలో కూడా అనేక పారిశ్రామిక రంగంలో, అసంఘటిత రంగంలో, ప్రభుత్వ రంగంలో అన్నీ కూడా ఈరోజు పనులు బంద్ చేసి సెక్టోరియల్ సమ్మెను విజయవంతం చేశారు. ఇప్పటికే వేలాది మంది కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఈరోజు సభలు, ధర్నాల ద్వారా, నిరసనల ద్వారా వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు పెద్ద ఎత్తున నినదిస్తున్నటువంటి కార్మిక వర్గం ఒకటే అడుగుతున్నది, బీజేపీ నరేంద్ర మోడీ ఈరోజు కార్మిక చట్టాలు 44 కార్మిక చట్టాలను రద్దు చేసినటువంటి వాటిని ఉపసంహరించుకోవాలి. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలి. ఇవే కాకుండా ఇవాళ ఆర్థిక విధానాల వల్ల ఈ దేశంలో ఆర్థిక స్వావలంబనను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాడు. కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్నాడు. జాతి సంపదను దోచిపెట్టడానికి ఈయనకు అధికారం లేదు. అందుకే నరేంద్ర మోడీ ఏకపక్ష నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున నినదిస్తున్నాం. ఢిల్లీ నగరంలో ఈరోజు కార్మికులు, రైతులందరూ కూడా కలిసి 3 రోజుల్లో శాంతియుతంగా ఢిల్లీలో నిరసన వ్యక్తం చేయడానికి వస్తే ఈరోజు రోడ్లు దిగ్బంధనం చేశారు. రోడ్ల మీద ఈరోజు కట్టలు వేశారు. ఈరోజు ఎక్కడికక్కడ స్తంభింపజేసి వాహనాల్ని రాకుండా అడ్డుకుంటున్నారు. ఈరోజు ఆర్మీని, పోలీసుల్ని పెట్టి అడ్డుకోవడం అంటే ఈరోజు ప్రభుత్వంలో వణుకు పుట్టింది. అందుకనే ఈ ప్రభుత్వం ఇవాళ పోలీసు ద్వారా, సైన్యం ద్వారా ఈ ఉద్యమాల్ని అణిచివేయాలని చెప్పేసి కుట్రలు జరుగుతున్నాయి. దీన్ని మేము ఛేదిస్తాం. ఇప్పటికే ఢిల్లీ నగరంలో హెడ్ క్వార్టర్కి ఛేదించి వేలాది మంది రైతులందరూ కార్మిక వర్గం చేరుకున్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ సమ్మె విజయవంతమైంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా నల్లగొండ జిల్లాలో ఈరోజు పారిశ్రామిక రంగం, అసంఘటిత రంగం కార్మిక వర్గం నినదించింది. ర్యాలీలు చేసి నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకే బీజేపీని ఒకటే ఒక డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అశేష త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని ఈరోజు పని గంటల్ని ఈరోజు 8 గంటల నుంచి 12 గంటలకు పెంచుతున్నారు. ఈరోజు మరి కనీస వేతనాల్ని చట్టం మార్చారు. ఈరోజు పెన్షన్ చట్టం కావాలని కొట్లాడుతున్నాం. ఇవన్నిటిని కూడా ఒక సాంఘిక భద్రత, సామాజిక భద్రత చట్టం ఇవన్నిటిని ఉల్లంఘిస్తుంది. అందుకే ఇవన్నీ కూడా సమూలంగా మార్చేసి మోడీ ఈరోజు అంబానీ ఆదాయాలకు దాసోహం చేస్తున్నాడు. ఎలక్ట్రానిక్ బాండ్స్ ఈరోజు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డామని సుప్రీంకోర్టు ఈరోజు జవాబిచ్చింది. నీ నైతిక బాధ్యత వహించి నువ్వు రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. ఈరోజు కోట్ల రూపాయలు నువ్వు తీసుకొని సంస్థల దగ్గర, అధిపతుల దగ్గర తీసుకొని ఈ డబ్బుల్ని ప్రజలకు వంచి నువ్వు అధికారంలో రావడం గొప్ప కాదు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే డబ్బులు వంచకుండా రాజకీయాలు చేయి. ఈరోజు మతాన్ని రాజకీయాలకు తీసుకొస్తున్నావు, దేవుళ్ళను రాజకీయాలకు తీసుకొస్తున్నావు, మత ఘర్షణలు సృష్టిస్తున్నావు. ఇలాంటి వాటికి ఈరోజు హింసను ప్రేరేపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో లౌకిక విధానాలకు తూట్లు పొడుస్తున్నాడు, రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నాడు. ఇటువంటి వ్యక్తి గద్దె మీద ఒక క్షణం కూడా ఉండడానికి వీల్లేదని చెప్పేసి కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు ఒక్క నెల రోజులలో రుజువు చేస్తాం. దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి ఇంటికి పంపుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ బంద్ నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. పట్టణ ప్రాంతాల్లో కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొని ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు ఊతమిచ్చేటటువంటి విధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా కట్టజెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. విమానయానం, రైల్వే, ఓడరేవులు ఇట్లాంటివన్నీ కూడా, స్టీలు ఇట్లాంటి అన్నింటిని కూడా ప్రైవేటీకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకోవైపు కార్మికుల్ని ఇబ్బందులు పెట్టేటటువంటి విధంగా కార్మికులకు ఉన్నటువంటి 40 చట్టాలని మార్చి 4 కోళ్లుగా మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. రైతాంగానికి గిట్టుబాటు ధర అందించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఎక్కడైతే నిరసన తెలియజేస్తామో, హక్కుల గలం విప్పుతారో వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ మోడీ వెంటనే గద్దె దిగాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతోంది.